స్టేడియంలో ఎక్కువ జర్నీ వల్ల అలసిపోయినాం ఫ్రెండ్స్. సో బెంగళూరులో ఇది చాలా ఫేమస్ అయినటువంటి మ్యూజియం అంట ఫ్రెండ్స్. వచ్చాము చిల్డ్రన్స్ మ్యూజియము. సో చూడండి ఫ్రెండ్స్, అసలు అది అసలు ఇది రియలో ఫేకో నాకు అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఇది చూస్తుంటే నాకు రియలే అనిపిస్తూ ఉంది. సో ఇది చూడండి ఫ్రెండ్స్, అంతా రాకెట్స్ ఫ్రెండ్స్, రాకెట్ ఫ్లైట్స్ అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. మా పిల్లలు ఎక్కడున్నారు వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ అన్నా చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పిల్లలకు మనం క్లాస్ వాళ్ళు స్కూల్లో కాకోకుండా ఇవి మనం రియల్గా చూపించి మనం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే కనుక సో వాళ్ళు బాగా గుర్తుపెట్టుకుంటారు ఫ్రెండ్స్. వీళ్ళు చూడండి, నన్ను వదిలేసి మా వాళ్ళు అక్కడికి పోయి ఫోటోలు తీసుకుంటున్నారు అన్నమాట.
అక్కడ పడితే బాగుంది. అక్కడ పడితే పాప
ఏది చెయ్యి చూద్దాం.
ఇక్కడ తెలంగాణ
నువ్వు అక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడ పడుతుంది లడ్డు?
ఆ పాప కూడా పడతాయి.
అది నువ్వు పంపించిన బాలేనా? ఓ
బెల్లు కొట్టింది.
బెల్ కొట్టేసి అక్కడికి రావాలా?
ఒక పాట ఆడైనా
దీన్ని ఏమంటారు లడ్డు అసలు? ఇట్లా వెళ్తా ఉంది బాల్. ఓకే, ఏంది అసలు ఇది మిషన్?
అద్దొప్పిన పాప కూడా పైన.
అది ఎనర్జీ బాల్ రా, ఎనర్జీ బాల్ అంటారు దీన్ని. సో నీకేమి తెలియకోకుండానే నువ్వేదో ఆడేస్తా ఉంటావు.
వచ్చింది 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 వచ్చింది.
ఎంత? ఓహో, ఈ బాలేనా? అమ్మలు అక్కడే. ఓహో, వీటి నుంచే పోయి మళ్ళీ ఇక్కడే చేరుతుందా? Okay okay. So మన వెహికల్స్లోకి కంపల్సరీ ఫ్యూయల్ రే వెహికల్ లేకి కంపల్సరీ అవసరం కదా. సో అదే ఇంధనం అని అంటారు దాన్ని. పెట్రోల్ కారుకు వెహికల్స్ అన్నిటికు పెట్రోల్ డీజిల్ అవసరం కదా, అది అబ్జర్వ్ చేయి.
ఫుల్ ఎక్కి ఎడికింది ఆఫ్ చేయి.
సో దాన్ని వెహికల్స్ ఎలా ఖర్చు చేస్తాయి అనేది ఇది అన్నమాట.
ఫుల్ ఎక్కింది.
ఓకేనా?
ఓకే.
రాకెట్స్ చూడండి ఫ్రెండ్స్. సో మన ఇండియా రాకెట్స్ అన్నమాట.
We get to this giant half mile diameter crater, Victoria Crater, and we want to figure out, gee, how can we get into this? Some of the high rise.
So Sindoor war జరిగింది కదా ఫ్రెండ్స్, అది సింధూర్ వార్లో యూజ్ చేసినటువంటి ఆకాశ్ మిసైల్స్ ఫ్రెండ్స్. ఏంటి ఇవి లడ్డు మిసైల్సా? ఆకాశ్ మిసైల్స్ అంట ఫ్రెండ్స్ ఇవి. సో మన ఇండ్లలో విండోస్ ఉంటాయి కదా, సో విండోలో నుంచి ఇది ఎయిర్ వస్తుంది దీంట్లో. సో ఎయిర్ యొక్క ఇదో ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది చూడు. కరెక్ట్గా గాలి వస్తే మనకి బయట గాలి ఇంట్లోకి అలానే పాస్ అవుతుంది అనమాట. అంతే అంతేలే, దీన్నే విండో పవర్ అంటారు. ఓకే, ఇట్లా మ్యూజియంలోకి పిల్లలు వచ్చారంటే వీళ్ళు అసలు ఫోటోలకు దొరకరు, వీడియోలకు దొరకరు ఫ్రెండ్స్. ఇది బ్యాంక్. సో ఇది బెంగళూరు రైల్వే స్టేషన్ ఫ్రెండ్స్. సో లేట్గా లేయటం వల్ల ఈరోజు చాలా టెన్షన్ టెన్షన్గా ఉరుకులు పరుగుల మీద అతి కష్టం మీద ట్రైన్ అయితే చేరుకోగలిగినాం అన్నమాట. సో ఇది లోపల అన్నమాట. సో బయట అంటే మళ్ళీ ట్రైన్ కదులుతుందేమోనని బయట పోలేకున్నాము. ఓకే, సెకండ్ జనరేషన్ కంప్యూటర్.
భాష అర్థం కావటం లే.
వీళ్ళు రియల్గా మనుషులు ఉన్నట్టే ఉన్నారనమాట.